అందరికీ నమస్కారం. SWAMIJI MAHARAJ YouTube ఛానల్కి స్వాగతం. సో నేటి అంశం పంచమ పరిచ్ఛేదం. సో ఆ, మహేంద్రనాథ్ గుప్తా శ్రీరామకృష్ణుల వారిని సో ఫిఫ్త్ టైం కలిసినప్పుడు ఏం జరిగింది అనే విషయాన్ని ఈరోజు మనం ప్రస్తావించి చూద్దాం. సో మా శ్రీరామకృష్ణుల వారిని ఎలా అడగడం జరుగుతుంది. సో శ్రీరామకృష్ణుల వారిని మా సో వినయభావంతో ఎలా అడుగుతున్నాడు, భగవంతుడి మీద మనస్సు ఎలా లగ్నం అవుతుంది, సో భగవంతుడి మీద మనస్సుని ఏ విధంగా సో కేంద్రీకృతం చేయాలి అని చెప్పి సో మహేంద్రనాథ్ గుప్తా సో శ్రీరామకృష్ణుల వారిని అడగడం జరుగుతుంది. సో అయితే శ్రీరామకృష్ణుల వారు దీనికి ఏం చెప్పారంటే చూడండి, భగవన్నామ గుణ సంకీర్తన సదా చేయాలి సుమ. అటుపై సత్సంగం భక్తుల వద్దకు కానీ లేదా సాధువుల వద్దకు కానీ అప్పుడప్పుడు వెళ్ళడం. రేయింబవళ్ళు సంసారంలో కానీ విషయ కర్మల్లో కానీ మునిగి ఉంటే మనస్సు భగవంతుడి వైపు పోజాలదు. అప్పుడప్పుడు ఏకాంత ప్రాంతాలకు వెళ్ళి భగవత్ చింతన చింతన చేయడం ఎంతో ఆవశ్యకం. సో ఇక్కడ శ్రీరామకృష్ణుల వారు చెప్పిన విషయాన్ని మళ్ళీ మరొకసారి చూడండి. సో భగవన్నామ గుణ సంకీర్తన సదా చెయ్యాలి. సో అంటే భగవంతుడి నామాన్ని జపించడం లేదా భగవంతుడిని భగవ సంకీర్తన చేయడం, సో సంకీర్తనలు ఇవి అవి ఆలపించడం ఇవన్నీ చేయాలి. సో ఈ విధంగా సో మనస్సు భగవంతుడి మీద లగ్నం అవుతుంది. సో ఇదొక విషయం అయితే, సో సత్సంగం అనేది సో మస్ట్, అది ఇంపార్టెంట్. సో సత్సంగం, సో ఏదైనా సత్సంగానికి వెళ్ళడం, సో అక్కడ గురువు గారు మంచి చెడు చెప్తారు, సో మంచి చెడు వినడం. సో ఆ సత్సంగం అంటే సో మీరు ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళి సో అందరూ ఈ మధ్యన ప్రతి ఒక్కళ్ళు గురువులు అని చెప్పి తిరుగుతున్నారు, అది కాదు. సో కొంచెం సరైన వాళ్ళ దగ్గరికి వెళ్ళి, కొంచెం కంటెంట్ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి, సో వాళ్ళు వాళ్ళ సత్సంగంలో పాల్గొని సో వాళ్ళు చెప్పే మంచి చెడును వింటే సో మీ ఆధ్యాత్మిక జీవనం అనేది, సో మీ వ్యక్తిగత జీవనం అనేది ఎంతో మెరుగుపడుతుంది. సో ఇది సో సత్సంగం అంటే. తరువాత ఏంటంటే భక్తుల వద్దకు కానీ లేదా సాధువుల వద్దకు కానీ వెళ్ళి సో భగ భగవంతుడి గురించి భగవత్ చింతన చేయడం చేయాలి. భక్తుల వద్దకు కానీ సాధువుల వద్దకు కానీ అప్పుడప్పుడు వెళ్ళ వెళ్ళడం చేయాలి. సో సో భక్తుల వద్దకి సాధువుల వద్దకి వెళ్ళి సో భగవంతుడి గురించిన విషయాలను మనం చర్చించుకోవాలి. సో చర్చించుకుని అలాగే మనకంటూ ఏదైనా సో సందేహాలు ఉంటే, సో భగవంతుడి గురించిన సందేహాలు ఏమైనా ఉంటే పరస్పరం ఒకరు ఒకరినొకరు అడిగి తెలుసుకుంటాం భక్తులైతే, లేదా మనకేమైనా ఆధ్యాత్మిక పరమైన ఆ డౌట్స్ అనే సమస్యలు ఏమైనా గట్టా ఉంటే సాధువులను అడిగితే వాళ్ళకి సమస్తం తెలిసిన వాళ్ళు కాబట్టి సో వాళ్ళు సో మన డౌట్స్ను వాళ్ళు క్లారిఫై చేస్తారు. సో ఈ విధంగా సాధు సాంగత్యం అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే భగవత్ చింత, భగవంతుడిని ఏ విధంగా చేరుకోవాలి, సో భగవంతుడిపై మనసు ఏ విధంగా కేంద్రీకృతం చేయాలి అనేది సో ఆ ఫీల్డ్లో నిరంతరం అదే ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కరెక్ట్గా తెలుస్తుంది. సో భగవత్ విషయాలు మీరు ఏవైతే తెలుసుకోవాలనుకుంటున్నారో the right person is a monk, అంటే ఒక సన్యాసిని మాత్రమే సన్యాసి మాత్రమే, అది కూడా ఎంతో కరెక్ట్ అయిన సన్యాసిని మాత్రమే మీరు ఒక మంచి సన్యాసిని సో గురువుగా ఎంచుకుని సో ఆయ ఆయన దగ్గరికి వెళ్ళి మీరు నేర్చుకుంటే సో సో మీ వ్యక్తిగత జీవ జీవనం, సో దేవుడు దేవుడి దగ్గరికి చేరడం, దేవుడు ఇది పక్కన పెట్టండి. సో ఈ ఆధ్యాత్మికత అనేది మీ వ్యక్తిగత జీవనాన్ని, సో మీ మానసిక ఉల్లాసాన్ని సో పెంపొందించడానికి ఉపయోగపడుతుంది అనమాట. సో మీ డైలీ లైఫ్ని కొంచెం సులువు చేయడానికి, మీ డైలీ లైఫ్ యాక్టివిటీస్ని సులువు చేయడానికి సో ఈ ఆధ్యాత్మికత అనేది ఉపయోగపడుతుంది. మీ జీవితంలో వచ్చే సమస్యలు, అవరోధాలు ఇవన్నీ ఎంతో సులువుగా ఎదుర్కోవడానికి మీకు ఈ ఆధ్యాత్మికత అనేది ఉపయోగపడుతుంది అనమాట. సో అలానే శ్రీరామకృష్ణ వారు భక్తుల వద్దకు లేదా సాధువుల వద్దకు, సో భక్తుల వద్దకు కూడా అంటే నన్ను అడిగితే సో శ్రీరామకృష్ణ వారు భక్తుల వద్దకి సాధువుల వద్దకి కూడా వెళ్ళమని చెప్పారు. సో నేను అడిగితే సాధువుల వద్దకి వెళ్ళమని చెప్తాను. ఎందుకంటే ఈ మధ్యన భక్తులు అంటే ఎందుకు ఎలా చెప్తున్నానంటే, ఈ మధ్య భక్తులు అంటే సో ప్రతి ఒక్కరూ సో మేము కూడా భక్తులమే అని చెప్తున్నారు. అంటే సో మినిమం నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా. సో భక్తుల వద్దకి వద్దు, సన్యాసుల వద్దకే వెళ్ళండి. సో నా సలహా. సో శ్రీరామకృష్ణ వారు ఇది ఎప్పుడో చెప్పారు. సో నూట యాభై రెండు వందల సంవత్సరాల క్రితం చెప్పిన విషయాలు. అప్పుడు భక్తులు వేరేగా ఉండేవారు, వాళ్ళకి కంటెంట్ ఉండేది. సో ఇప్పుడు భక్తి అనేది కూడా క్వాలిఫికేషన్ అయిపోయింది. సో భక్తి కూడా క్వాలిఫికేషన్. సో అదొక ప్రెస్టేజ్ ఇష్యూ అయిపోయింది భక్తి కూడా. సో అందరూ కూడా సో నోటికొచ్చింది ఏదో చెప్పేయడం చేస్తున్నారు. సో అథాంటిక్గా ఉండట్లేదు. సో అథాంటిక్గా ఉండాలి అనుకుంటే మీరు కంపల్సరీగా సో సన్యాసులను కలవండి, సాధు సాంగత్యం కంపల్సరీ. సో సాధువులను కలిసి సాధువుల వద్ద సో మీ సమస్యలు సో ఇవన్నీ అడిగితే వాళ్ళు దానికి మంచి సమాధానం ఇవన్నీ కూడా చెప్తారు. సో ఈ భగవత్ విషయాల ద్వారా, ఈ భగవంతుడి గురించిన విషయాల ద్వారా సో మీరు మీ వ్యక్తిగత జీవనాన్ని మెరుగుపరచుకోవచ్చు, దీనికి ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా సాధు సాంగత్యం చేయాలి. సో భగవంతుడిని ఎలా చేరుకోవాలనేది కేవలం సాధు సాంగత్యం ద్వారా మాత్రమే తేలుతుంది. సో ఆ తర్వాత అప్పుడప్పుడు ఏకాంత ప్రాంతాలకు వెళ్ళి సో భగవంతుని గురించి చింతన చెయ్యాలి. సో ఏకాంత ప్రాంతాలకు వెళ్ళి సో ఈ మీరు చూసుకుంటే మనం ఉన్న ప్రాంతం అంతా చూస్తే సో ఈ లౌకిక విషయాలతోనే ఉంటుంది. సో ఉదయాన్నే లేస్తే సో అందరూ కూడా ఏవో లౌకిక విషయాలు, డబ్బు సంపాదించుకోవాలి, లేకపోతే ఇది సంపాదించుకోవాలి, అది చేయాలి, ఇది చేయాలి, సో ఇవన్నీ ఈ రణగొన ధ్వనులు వీటి మధ్య మనం ఉంటాం. సో ఎన్నో డిస్టర్బెన్సెస్ అనేవి ఇక్కడ ఉంటాయి. సో ఎన్నో మనస్పర్ధలు అనేవి ఉంటాయి. సో అలా కాదు, ఏకాంత ప్రాంతాలకు వెళ్ళండి అంటే, ఏకాంత ప్రాంతాలకు వెళ్ళమంటే ఏదో ఆ కాషాయం ధరించి కమండలం పట్టుకుని అడవులకు వెళ్ళి సో అక్కడ ఏ తిష్ట వేయండి అని నేను అనట్లేదు. సో ఏకాంత ప్రాంతాలకి అంటే కొంచెం ప్రశాంతమైన ప్రాంతానికి వెళ్ళి సో అక్కడ కూర్చుని కాసేపు సో ఒక జపం చేసుకుంటాం, లేకపోతే ధ్యానం చేసుకుంటాం. ధ్యానం కొంచెం కష్టంగా ఉంటుంది, జపం చేసుకుంటాం, ఒక మంత్రం తీసుకుని జపం చేసుకుంటాం, లేదా చింతన చెయ్యండి.
సో ఏమని చింతన చెయ్యాలి అనే విషయాన్ని శ్రీరామకృష్ణుల వారు ఇలా చెప్తున్నారు. సో కామినీ కాంచనలు అనిత్యాలు. So page number nineteen. So కామినీ కాంచనలు అనిత్యాలు అంటే డబ్బు, స్త్రీ, మోహం. సో మోహం, డబ్బు, మోహం ఇవి అనిత్యాలు. భగవంతుడు ఒక్కడే నిత్య వస్తువు. సో దేవుడు ఒక్కడే సత్యం. సో మిగిలిందంతా కూడా సో అనిత్యం, అది సత్యం కాదు. సో ధనంతో ఏం ప్రయోజనం? కూడు, గుడ్డ, నీడ ఇంతవరకే అంతే కదా. దాంతో భగవల్లాభం చేకూరదు. అందువల్ల ధనం ఎన్నటికీ జీవితోద్దేశం కాజాలదు. ఇదే విచారణ అనబడుతుంది, తెలిసిందా? సో అంటే మీరు చూస్తే సో ధనం, సో డబ్బు, సో కామిని కాంచనలు అంటే సో మీరు చూసుకుంటే డబ్బు, మోహం ఇవి రెండింటిని మనిషి త్యజించాలి అని చెప్పి శ్రీరామకృష్ణుల వారు చెప్పారు. సో మీరు చూసుకుంటే అంటే ఈ ప్రపంచంలో ఎలా అయిందంటే ఇప్పుడు బేసిక్ నీడ్స్ అంటే మనిషి కూడు, గుడ్డ, నీడ, సో ఇవి మూడు ఉంటే సరిపోతుంది. సో మనిషి ఏంటంటే ఫస్ట్ ఉంటా ఇవి మూడు కావాలనే స్టార్ట్ చేస్తాడు తన జీవనాన్ని. అంటే తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి మంచి బట్ట ఉంటే చాలు అని చెప్పి తన జీవనాన్ని స్టార్ట్ చేస్తాడు. సో ఏ మనిషి అన్నా సరే సో ఇవి దొరికితే చాలు నాకు, కొంచెం నా కడుపు నిండితే చాలు, ఉండడానికి ఏదో ఓ చిన్న ఇల్లు ఏదో ఉంటే చాలు, తర్వాత ఏదో కట్టుకోవడానికి మంచి ఏవో మంచిగా పోయినా ఏవో నాలుగు బట్టలు ఉంటే చాలు అని చెప్పి మొదలు పెడతాడు. తర్వాత ఇవి దొరకగానే వీటిని బేసిక్ నీడ్స్ అంటారు. ఇవి దొరకగానే మనిషి ఇవి వచ్చేసాయి కదా ఎక్స్టెన్షియల్ నీడ్స్కి వెళ్ళిపోతాడు. సో అంటే ఏంటంటే డబ్బును కూడగట్టుకోవాలి, సో లగ్జరీస్ కావాలి, సో ఏదో ఊరికి జమీందారు అయిపోవాలి, ఇంకా ఏంటంటే రాత్రికి రాత్రే ఒక అంబానీ అయిపోవాలి అనే ఉద్దేశంలో మనిషి ఉంటాడనమాట. సో ఈ విధంగా మనిషి సో ఈ మాయలో చిక్కుకుపోయి సో ఈ బేసిక్ నీడ్స్ కోసం తిండి, కూడు, గుడ్డ, సో నీడ వీటి గురించి ఫస్ట్ దీని గురించి ఆలోచించి సో ఏదో కావాలి, ఏదో తొలిచేయాలి, కొండను తొలిచేయాలనే సో అక్కడ దాకా వెళ్ళిపోతాడు మనిషి. సో అదే మాయ. సో ఇందులో ఏముంది? సో విచారణ ఇదే చెయ్యాలి, ఇలా ఇలా విచారణ చెయ్యాలి. సో అందులో ఏముంది? మనకు బ్రతకడానికి తిండి ఉంటే చాలు, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి నీడ ఇవి ఉంటే చాలు. సో ఈ విధంగా విచారణ చేయాలి. సో దీనిని కామిని అంటారంటే డబ్బు, కాంచన అంటే వ్యామోహం. సో దీనిని ఏ విధంగా సో సో ఈ వ్యామోహాన్ని ఏ విధంగా మనం సో దీని పట్ల ఏ విధంగా విచారణ చేయాలనేది సో ఆయన ఇలా చెప్పారు. సుందరమైన దేహంలో ఏముంది? విచారణ చేసి చూడు. సౌందర్యవతి దేహంలో కూడా ఎముకలు, మాంసం, కొవ్వు, మలమూత్రాలు ఇవే కదా ఉన్నాయి. భగవంతుణ్ణి విడిచి మానవుడు ఇలాంటి వస్తువుల మీద మనసునెందుకు లగ్నం చేస్తున్నాడు? వీటి నిమిత్తం భగవంతుణ్ణి మరవడం ఎందుకు?
సో మీరు చూసుకుంటే ఒక సౌందర్యవతి సో శరీరంలో ఏముందో సో ఒక కురూపి శరీరంలో కూడా అదే ఉంది. సో ఒక సౌందర్యవతి సో దేహంలో ఏముందో ఒక కురూపి సో అందవిహీనంగా ఉన్న వాళ్ళ దేహంలో కూడా అదే ఉంది. సో మీరు చూసుకుంటే ఇంకా ఇంకా దీన్ని ఇంకా ఫైనెస్ట్ రిఫైన్మెంట్ అనేది మీరు తీసుకుంటే ఏ సౌందర్యవతి అయినా సరే, ఎంత అందంగా ఉన్న స్త్రీ అయినా సరే, ఎంత అందమైనా సరే ఒక వయసు వచ్చేసరికి సో అందం అనేది పోతుంది. సో మనిషి అనేవాడు సో ఈ ఈ శాశ్వతం కాని సో ఈ వ్యామోహం పైన, సో ఈ శాశ్వతం కాని ఒక వ్యామోహం పైన అంటే ఒక వయసు వచ్చేసరికి ఆ అందం కూడా పోతుంది. ఒక యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు వచ్చేసరికి ఎంత అందంగా ఉన్న వాళ్ళు అయినా సరే సో ముసలితనం కారణంగా సో ముడతలు వచ్చేసి ముడతలు బారిపోయి శరీరంలో పట్టు తగ్గిపోయి సో ఎంట్రు వెంట్రుకలు నెరిసి సో వాళ్ళు వాళ్ళు అందంగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అందవిహీనంగా అయిపోవాల్సిందే. సో అందం అనేది శాశ్వతమైనది కాదు. మరి శాశ్వతమైనది ఏదో సో దాని గురించే మీరు ఆశించండి, దాని మీద మీ మనసును కేంద్రీకృతం చేయండి, సో దాని గురించే మీరు అన్వేషించండి అన్నారు. ఆ శాశ్వతమైనది ఒక్కటే, అదే భగవంతుడు. సో భగవంతుడు ఒక్కడే శాశ్వతం, తక్కినదంతా మిథ్య అని శ్రీరామకృష్ణుల వారు చెప్పడం జరిగింది. సో భగవంతుణ్ణే మీరు ఆశించండి అంటే అంటే భగవంతుడిని ఆశించ ఆశించండి అంటే అన్ని పనులు మానేసుకుని ఇరవై నాలుగు గంటలు భగవంతుడిలో ఉండమని కాదు, మీ పనులు మీరు చేసుకుంటా సో భగవంతుడి గురించి కూడా అప్పుడప్పుడు సో డైలీ కొంతసేపు అప్పుడప్పుడు ఏకాంత ప్రదేశాలకు వెళ్ళి, అప్పుడప్పుడు ఎప్పుడైనా నెలకు ఒకసారి అలా అప్పుడప్పుడు ఏకాంత ప్రదేశాలకు వెళ్ళి ఇలా చింతన చేస్తూ ఉంటే సో ఏకాంత ప్రదేశాలకు ఎందుకంటే మీకు కాన్సన్ట్రేషన్ బాగా కుదురుతుంది, అందుకని ఏకాంత ప్రదేశాలు. సో ఒక ఏకాంత ప్రదేశానికి వెళ్ళి మీరు కాన్సన్ట్రేటెడ్గా చింతన చేస్తే కంపల్సరిగా మీకు మంచి రిఫైన్మెంట్ అనేది దొరుకుతుంది. సో అలానే ఆయన ఇంకొక విషయాన్ని కూడా గృహస్థ సన్యాసం గురించి, సో సంసారంలో ఏ విధంగా జీవించాలని చెప్పి మహేంద్రనాథ్ గుప్తా శ్రీరామకృష్ణుల వారిని అడగడం జరుగుతుంది. సో పేజ్ నెంబర్ ఎయిటీన్, కథామృతం పేజ్ నెంబర్ ఎయిటీన్లో సో శ్రీరామ శ్రీరామకృష్ణుల వారు సో నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ అనేవి ఇచ్చారు. సో అందులో నేను కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు చదివి వినిపిస్తున్నాను చూడండి. సో తాబేలు నీటిలో తిరుగాడుతుంటుంది, కానీ దాని మనసు ఎక్కడుంటుందో తెలుసా? గట్టు మీద తాను పెట్టిన గుడ్ల మీదనే ఉంటుంది. అదే రీతిలో సంసారంలో పనులన్నీ నిర్వర్తించు, కానీ మనసు మాత్రం భగవంతుడి మీదనే ఉంచు. సో అంటే మీరు చూసుకుంటే తాబేలు సో నీటిలో తిరుగాడుతుంది, కానీ దాని మనసంతా కూడా సో గట్టు మీద పెట్టిన గుడ్ల మీదే ఉంటుంది. సో ఈ గట్టు మీద పెట్టిన గుడ్లు అంటే అర్థం సో భగవంతుడని చెప్పి. సో మీ మనసు సో భగవంతుడి మీదే కేంద్రీకృతం చెయ్యండి, అంతేగాని సో ఈ కుటుంబం ఇది అని చెప్పి అంటే కుటుంబం పట్ల ఆత్మీయత అంటే కుటుంబం పట్ల కూడా ఈయన ఏం చెప్పారంటే సో పనులన్నీ చేస్తూ ఉండు, మనస్సు మాత్రం భగవంతుని మీదే నిలుపు. భార్య, పుత్రులు, తల్లిదండ్రులు అందరితో కలిసిమెలిసి ఉండు. అందరికీ సేవ చెయ్యి. ఆత్మీయును అత్యంత ఆత్మీయునిగా ఉండు. వారి పట్ల ప్రవర్తించు, ఆత్మీయ అత్యంత ఆత్మీయ ఆత్మీయునిగా ప్రవర్తించు సో అని చెప్పారు సో శ్రీరామకృష్ణుల వారు. సో ప్రవర్తించు, కాకపోతే నీ నీ దృష్టి మొత్తం అంటే నీ దృష్టి భగవంతుడిని చేరుకోవాలి, భగవంతుడి మీద కేంద్రీకృతం చేసి ఉంచు. భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు అంటే భగవంతుడిని మర్చిపోవద్దు. మీరు అందరూ ఏంటంటే వీటన్నింటి మీద దృష్టి పెట్టి భగవంతుడిని మర్చిపోతారు మెయిన్. సో భగవంతుడు ఒకడు ఉన్నాడు అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు, భగవంతుడి మీద మీరు దృష్టి పెట్టండి. సో ఇవన్నీ చెయ్యండి. ఏమి ఏం చేయమన్నారు? భార్య, పుత్రులు, తల్లిదండ్రులు అందరితో కలిసిమెలిసి ఉండు, అందరికీ సేవ చెయ్యి, అత్యంత ఆత్మీయునిగా ఆత్మీయునిగా వారి పట్ల ప్రవర్తించు. అందరికీ సేవ చేయి, అందరి పట్ల ఆత్మీయునిగా ప్రవర్తించు. సో అంతేగాని సో భగవంతుడిని మర్చిపోకు. నువ్వు ఇవన్నీ పెట్టుకుని భగవంతుడిని మర్చిపోతున్నారు ఈ రోజు. సో కొంతమందికి దేవుడు అంటే కూడా పడదు, అలాంటి వాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో. కనీసం ఇలాగ చేతులు జోడించి దండం పెట్టిన వాళ్ళు కూడా లేరు. సో అలాగా అయిపోవద్దు. సో మీరు ఏం చేస్తారంటే, సో మీరు సంసారంలో ఉంటేనే ఒక చేత్తో సంసారాన్ని పట్టుకోండి, ఇంకో మరొక చేత్తో భగవంతుడిని కూడా పట్టుకోండి అని చెప్పి శ్రీరామకృష్ణుల వారు చెప్పడం జరుగుతుంది. సో అలానే మరొక ఎగ్జాంపుల్, సో మరొక ఎగ్జాంపుల్ చూసుకుంటే చేతికి నూనె నూనె రాసుకుని పనస తొనలు ఒలవాలి, లేకపోతే చేతికి జిగురు అంటుకుంటుంది. భగవంతుని పట్ల భక్తి రూపమైన నూనె రాసుకుని తరువాత సంసారంలోకి దిగాలి. సో ఈ విధంగా మీరు సంసారంలోకి దిగే ముందు సో భగవత్ భక్తి అనేది అలవర్చుకుని మీరు సంసారంలోకి దిగితే సో సంసారంలో వచ్చే కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు కష్టాలు అనిపించవు. సో సంసారంలో వచ్చే ఎలాంటి కష్టాలనైనా మీరు ఎంతో సునాయాసంగా ఎంతో సునాయాసంగా మీరు సో ఈజీగా మీరు ఓవర్కమ్ చేయొచ్చు అని చెప్పి దీని అర్థం. సో అలానే మీరు చూసుకుంటే సంసారంలో ఉంటూ సో భార్య, పుత్రులు, తల్లిదండ్రులు వీళ్ళందరితో కూడా కలిసిమెలిసి ఉన్న ఉండమన్నారు, అంతేగాని భగవంతుని మర్చిపోవద్దు. అలానే స్వామి వివేకానందుల వారు కర్మయోగంలో కూడా ఇలా చెప్పారు. సో నీ తల్లిదండ్రులే నీకు ప్రత్యక్ష దైవాలు. సో తల్లి తండ్రి ఇద్దరూ నీకు ప్రత్యక్ష దైవాలు, ఎందుకంటే వాళ్ళు నీకు శరీరాన్ని ఇచ్చారు. సో నువ్వు ఈ శరీరంలో ఉన్నావు అంటే దానికి కారణం నీ తల్లిదండ్రులు. సో తల్లిదండ్రులకి నీవు జీవితాంతం రుణపడి ఉండాలి అని చెప్పి వివేకానందుల వారు తల్లిదండ్రుల గురించి చెప్పడం జరిగింది. సో వాళ్ళందరికీ మీరు సేవ చేసుకుంటూనే సో భగవత్ చింతన అనేది చెయ్యండి. ఏకాంత ప్రదేశాలకు వెళ్ళి భగవత్ చింతన చేస్తే మీకు మంచి కాన్సన్ట్రేషన్ ఉంటుంది. సో ఈ విధంగా సో భగవంతుడు ఒక్కడే సత్యం, తక్కినదంతా మిథ్య అని చెప్పి శ్రీరామకృష్ణుల వారు చెప్పడం జరిగింది. సో ఇది నేటి లెక్చర్. సో ఈరోజు క్లాస్ ఇది. సో మీరందరూ ఏం చేస్తారంటే page number seventeen, page number eighteen and page number nineteen. So ఈ మూడు పేజ్ నెంబర్లు, సో ఈ మూడు మీరు చదివి పంచమ పరిచ్ఛేదం, సో పంచమ పరిచ్ఛేదం ఇంకా అయిపోలేదు, ఇవి మూడు మీరు చదివి సో ఈ రోజు కాన్సెప్ట్ మీరు మొత్తం చదివి బ్రీఫ్గా అందరూ కూడా సో ఫస్ట్ నుంచి కూడా ఒక నోట్బుక్ పెట్టి సో డేట్ వేసుకుని ఏ రోజు చూస్తే ఆ రోజు డేట్ వేసుకుని సో ఈ డేట్ ఈ మీకు ఏమనిపించింది చదివిన తర్వాత ఈ వీడియో చూసి ఈ ఈ సో కథామృతం ఈ పేజెస్ చదివి మీకు ఏమనిపించింది అనేది ఆ బుక్లో రాయండి. ఏ రోజు చూసారో ఆ రోజు డేట్ వేసి రాయండి. సో మీకు ఏమనిపిస్తే అది ఒక పేర అయితే ఒక పేర, రెండు పేర అయితే రెండు పేరాలు, పది పేజీలు వస్తే పది పేజీలు మీకు ఎంత అనిపిస్తే అంత రాయండి. సో రాసి మీకు ఏమర్థమైందో మీరే చూసుకోండి. So that's it. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మనం so first disciple of Swami Prajnanathananda అనే ఒక యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. సో అందులో మనం స్వామి వివేకానందుల వారి సో ఇంగ్లీష్ కొటేషన్స్ అంటే స్వామి వివేకానందుల వారి కొటేషన్స్ ఇంగ్లీష్లో పెట్టడం జరుగుతుంది. సో ఒకసారి మీరు అవన్నీ కూడా సో ఆ ఛానల్లో కూడా మన వ్యూయర్స్ అందరూ కూడా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలానే అందులో కూడా ఇంగ్లీష్ వీడియోస్ వస్తాయి. ఇప్పుడు ఇందులో కథామృతం మనం తెలుగులో ఎలా అయితే చెప్పుకుంటున్నామో అందులో కథామృతం ఇంగ్లీష్లో కూడా చెప్పుకోవడం జరుగుతుంది. సో కావున మొత్తం వ్యూవర్స్ అందరూ కూడా సహకరించగలరు, సబ్స్క్రైబర్స్ అందరూ సహకరించగలరు. అలానే మన ఛానల్ని ఎవరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జయ రామకృష్ణ.